Hi friends, welcome to my vlog. చాలా రోజుల తర్వాత vlog అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య అస్సలు వీలు పడలేదు. ఇంటికి వెళ్ళి రావడం, అలాగే జర్నీ చేయడం, కొంచెం ఆరోగ్యం పాడవడం, ఇలాగా చాలానే జరిగాయిలేండి ఈ మధ్యలో. అందుకని చెప్పి వీడియోలు అయితే చాలా అంటే చాలా డిలే అయిపోయాయి. ఇక ఈ మధ్య కాలంలో ఒక 3 to 4 days back అయితే మా వదిన వాళ్ళు వచ్చారు. ఇక వాళ్ళు వచ్చినప్పటి నుంచి వీడియోస్ అయితే వ్లాగ్స్ తీశాను. ముందైతే వీటిని పోస్ట్ చేసేస్తాను, తర్వాత న్యూ ఇయర్ vlog అలాంటివి చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట, అవి కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఇక ఇక్కడ వచ్చేసి మా వదిన వాళ్ళు వచ్చారు, నైట్ వచ్చారనమాట. నైట్ 1 PM అలా అయ్యింది. ఇక ఉదయాన్నే లేచి గోంగూర పప్పు అయితే చేద్దామని అనుకుంటున్నాము. ఇక ఈ చలికాలంలో బాబుకి టాన్సర్స్ అయితే వచ్చాయి, అవి మందులు అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఇక వాడు నాన్ వెజ్ తినకూడదు, అలాగే నాకు కూడా ఫీవర్ వచ్చి తగ్గింది 2 days బ్యాకే, అందుకని నేను తినొద్దు అని చెప్పేసి ఆగాము. అందువల్ల మా వల్ల ఇక వదిన వాళ్ళు వచ్చినా కూడా ఎటువంటి స్పెషల్స్ కూడా చేయలేదు.
ఇక ఉదయాన్నే పులిహోర అయితే చేసింది, వదినే చేసింది. నాకు కూడా ఏం పని చెప్పలేదు. నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు అని చెప్పేసి డల్లుగా నీరసంగా ఉంది అని అనిపిస్తే ఇక వదినే చేశారనమాట. మొత్తం టిఫిన్ కాడ నుంచి వంట దగ్గర వరకు మొత్తం వదినే చేశారు. ఇక టిఫిన్ అయితే ఉదయాన్నే లేచి పులిహోర చేశారు. ఆ తర్వాత వంటలోకి గోంగూర పప్పు అయితే చేద్దామని అనుకున్నాము. గోంగూర అయితే కట్ చేసి పక్కన పెట్టొచ్చాము. ఇక తను వాళ్ళ పాప అనమాట, మా వదిన పాప, తన పేరు లత. ఇక తనైతే జల్లేసుకుంటూ ఉంది. నాకేమనిపించిందంటే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఎన్ని తంటాలు పడతానంటే ఒక్క 7 నిమిషాల వీడియో కోసం. అదే వీళ్ళందరూ ఉన్నారు, తలా ఒకళ్ళు తలా ఓ పని చేస్తూ ఏదో ఒక మూమెంట్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ తలా ఒక షార్ట్ తీస్తే సరిపోయిందనమాట. చిటికలు అయిపోయింది 7 నిమిషాల వీడియో, నాకు అర్థం కాలేదు, అంత ఈజీగా అయిపోయింది. అదే నేను ఒక్కదాన్నే ఉన్నట్లయితే రోజంతా తీయాల్సి వచ్చేది వీడియో, ఏం తీయాలి ఏం పెట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండేదాన్ని అనమాట. వీళ్ళందరూ ఉండడం వల్ల నాకు చాలా ఈజీగా గడిచిపోయింది ఒక డే అనేది. ఇక్కడ ఎంత ఒంటరితనం అలవాటిస్తానో నాకే తెలుసు. ఇక వీళ్ళు వచ్చిన తర్వాత నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మధ్య మధ్యలో అమ్మ వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు, కానీ వాళ్ళైతే జస్ట్ 1 డే ఉండడం లేదా 2 డేస్ ఉండడం అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా వదిన వాళ్ళు కూడా జస్ట్ 2 డేస్ మాత్రమే ఉన్నారు. కాకపోతే పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం హుషారుగా అనిపించింది.
సంక్రాంతికి ఇచ్చిన సెలవులకైతే వచ్చారు. ఇక సంక్రాంతి కాబట్టి పిల్లలు గాలిపటాలు అయితే ఎగరేసుకుంటూ ఉన్నారు. ఇక బాబు అయితే టిఫిన్ చేయలేదు, ఇక వాడు ఆడుకుంటూ ఉన్నాడు అని చెప్పేసి ఇక నేనే పులిహోర అనేది తీసుకొచ్చి పైనే తినిపించేసాను. ఇక ఆడుకుంటూ ఒక ముద్ద ఎక్కువ తింటాడు కదా అన్నట్టు. కాకపోతే ఈ టానిక్లు అవన్నీ వేయాలి, ఖచ్చితంగా పెట్టాలన్నమాట. ఇక వాటి కోసం అని చెప్పైనా
బలవంతంగా అయితే కొంచెం కడుపు నిండుగా పెట్టుకుంటే కడుపు అనేది మంట రాకుండా ఉంటుందని చెప్పేసి పెట్టుకుంటూ ఉంటాను. వాళ్ళు వచ్చి కేవలం 3 డేసే ఉన్నారు కదా, ఈ 3 డేస్లో వాళ్ళకి ఇక్కడ ఉండేసరికి బోర్ కొట్టేస్తుందంట. అయితే చుట్టుపక్కల ఎవ్వరు ఉండరు ఇక్కడ, మన కంటికి కూడా ఎవరు కనిపించరు. ఇక మనం అంటూ రోడ్డుకి వెళ్తేనో లేదంటే రోడ్డుకి వెళ్ళినా ఒక్కొక్కసారి కనిపించరు, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటారు. ఇంట్లో వీళ్ళైనా ఉన్నది ఒక 1 డే మాత్రం ఇంట్లో ఉన్నాము. నెక్స్ట్ డే ఏమో మెదక్కి వెళ్ళాము. మెదక్కి వెళ్ళిన తర్వాత హైదరాబాద్ అంటే చార్మినార్కి అయితే వెళ్ళాము. ఈ 1 డే మాత్రమే వాళ్ళు ఇంట్లో ఉన్నారు. ఇక వాళ్ళకి బోర్ కొట్టేసిందండి.
వీళ్ళు ఎక్కడ ఉంటారంటే విజయవాడలో రాజరాజేశ్వరిపేట ఉంది కదా, అక్కడైతే ఉంటారు. అక్కడ ఎనీ టైము ఏ టైంలో చూసుకున్నా జనాలు ఉంటూ ఉంటారు కదా. ఎంతైనా సరే జనాలు ఉండే ప్లేస్లో నుంచి వచ్చి ఇలాంటి ప్లేస్లో ఉండాలంటే ఉండలేము. నాకు కొత్తలో అయితే పిచ్చి ఎక్కిపోయేది. ఇక ఇంటి దగ్గర ఎంతో కొంత మరీ ఎక్కువ జనాలు లేకపోయినా ఎంతో కొంత జనాల్లో అయితే కలిసి ఉండేదాన్ని. ఇక నేను జనాల నుంచి వచ్చిన దాన్నే కదా, కొత్తలో అయితే వెళ్ళిపోదామా అన్నంత ఇదైతే వచ్చింది. ఇక నిదానంగా నేను అలవాటు చేసుకున్నాను, వెళ్ళిపోతే ఎలాగా అది ఇది అనుకొని. ఇక ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ క్లిప్పు. ఇక అందరం కలిసి భోజనం అయితే చేసేస్తున్నాము. ఇక ట్రైన్లో వదిన చికెన్ కర్రీ అలాగే చపాతీ చేసుకొని వచ్చారంట. చికెన్ కర్రీ ఉంటే అది కూడా వేడి చేసి వాళ్ళ అన్నయ్యకి అయితే వేశారు. అలాగే ఈ మేమైతే పప్పు గోంగూర వేసుకున్నాము. పిల్లలకేమో ఆమ్లెట్లు అయితే వేసి పెట్టింది. ఇక నేను బాబు నాన్ వెజ్ అయితే తినాం కాబట్టి మేమిద్దరం పప్పు మాత్రమే వేసుకొని తినేసాము. మా వారు తనకి అన్నయ్య అవుతారనమాట. ఇక అలా అంటే నాకు మరదల వరుస అవ్వాలి కానీ నేనైతే వదిన అనే పిలుస్తాను. నాకు వదినకి బాండింగ్ అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది, ఎక్కువగా అయితే పరిచయం లేరు. ఇక అప్పుడప్పుడు ఫోన్లు చేసుకుంటాము, మాట్లాడుకుంటాం. కానీ ఇక డైరెక్ట్గా దగ్గర కూర్చొని మాట్లాడుకొని ముచ్చట పెట్టుకునే అంత బాండింగ్ అయితే మా ఇద్దరి మధ్య ఇంకా అవ్వలేదు. ఫస్ట్ టైం అనమాట వదిన మా ఇంటికి రావటం కూడాను. ఇక ఈవినింగ్ టైంలో గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను, నాకు కూడా తెలియదు ఎలా చేయాలి ఏంటని చెప్పి ఏదో అక్కడ పేపర్ మీద ఉన్న ఇన్స్ట్రక్షన్స్ని బట్టే చేసేస్తున్నాను. ఇక దానిలో అయితే హాట్ వాటర్ పోయాలి అని ఉంది, కానీ నేను మాత్రం పాలు ఉన్నాయని చెప్పి కాచి చల్లార్చిన పాలు అయితే పోసాను. ఇక మిక్స్ పౌడర్ తీసుకున్నాను, చూపించాను కదా ప్యాకెట్. ఇక ఆ పౌడర్ తీసుకొని ఈ పాలతో మాత్రమే మిక్స్ చేశాను. ఇక ఉప్పు అలాంటివి కూడా ఏం వేయలేదు, అన్నీ దానిలోనే ఉంటాయంట. ఇక దీన్ని మాత్రం మంచిగా నలుపుకోవాలంట. మంచిగా నలుపుకుంటేనే మనకి ఆ బాల్ అనేది విరగకుండా వస్తుందని చెప్పేసి అన్నారు. అందుకని ఇక వదినకి ఇస్తే వదిన అయితే మంచిగా నలిపేస్తుంది. ఇక నిదానంగా ఒక్కొక్క బాల్ అయితే చేసాము. చాలా చిన్న చేసాము, అవి అవ్వడం మాత్రం పెద్ద పెద్దగా అయ్యాయి. ఈ మంచిగా ఉబ్బాయి అనమాట. ఉబ్బటం వల్ల మనకి తినడానికి సరిపోయింది. ఇక ఇవైతే నలిపేసి ఉండలైతే చేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకున్నాము. డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇక కావాల్సినంత పంచదార పాకం అయితే వేసుకొని ఆ డీప్ ఫ్రై చేసిన గులాబ్ జాముల్ని ఈ పంచదార పాకంలో అయితే వేసేసి తినేసాము. అదంతా నేను దీనిలో పెట్టలేదు, అందుకనే నోటి మాటతో చెప్పేస్తున్నాను. ఇక ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత ఈ షుగర్ సిరప్లో అయితే వేసేసుకొని తినేసాము. ఇక ఫ్రై అంటే షుగర్ సిరప్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ గులాబ్ జాములు అయితే వేయాలంట, లేదంటే విరిగిపోతాయంట. ఇక చల్లారిన తర్వాత ఇక షుగర్ సిరప్లో వేసేసుకొని ఒక 10 to 20 minutes అయితే అలా ఉంచుకోవాలి. ఈ ఉండలకి తీపి అనేది పట్టాలి కదా, ఇక ఉంచుకొని ఆ తర్వాత ఇక బౌల్లో వేసేసుకొని తినేయడమే. ఇక రేపు అయితే మెదక్ వెళ్దామని చెప్పి అని అనుకున్నాం కదా, ఇక మెదక్ వెళ్ళడం కోసం అని చెప్పేసి క్యారేజ్ అయితే రెడీ చేసుకుందామని ముందుగానే ఆకుకూర అయితే తెప్పించి పెట్టుకున్నాం. గోంగూర తెప్పించుకోవాలనుకున్నాం కానీ గోంగూర లేదండి, పాలకూర చుక్కకూర అయితే తీసుకొని వచ్చారు, ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాము. ఇక రేపు వెజిటేబుల్ పలావ్ చేసుకొని ఇక ఆ కర్రీ అయితే చేసుకుందామని చెప్పి ముందుగానే ఆకుకూర అయితే కట్ చేసి పెట్టేశారు. ఇక మళ్ళీ నైట్కి గోంగూర పప్పే ఉంది, ఇక దానిలోకి అని చెప్పి గొట్టాలు అయితే ఫ్రై చేసి పెట్టాను. ఇక నైట్ డిన్నర్ కూడా అంతే. ఇక రేపేమో మెదక్ వెళ్ళిన వ్లాగ్ అయితే పెడతాను, మీతో షేర్ చేస్తాను.
వెళ్ళే దారిలో పోచారం డ్యామ్ కూడా వెళ్ళి కవర్ చేసి వచ్చాము, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇక వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. Bye friends, bye.